హాయ్ అండి అందరికీ. ఈ ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఏది బాగుందో కూడా కామెంట్ చేయండి. మేము అక్కడైతే బర్త్డే పార్టీకి వెళ్ళామన్నమాట. కేక్ కేక్ చాలా బాగుంది కదా. కేక్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. బర్త్డే ఎవరిదంటే మా బావ వాళ్ళ కూతురిది ఫస్ట్ బర్త్డే అనమాట.
వీళ్ళ ఊరు ఏంటంటే ఎక్కడో కాదండి, మేము ఉండే దగ్గర కాస్త దూరం అనమాట. ఇంక వెళ్ళేసి పార్టీలో అయితే జాయిన్ అయిపోయాం.
ఇక్కడైతే మా బావ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ పెద్దనాన్నగారు ఫస్ట్ పాపతో కేక్ కటింగ్ అయితే చేయించారు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత చాలామంది వచ్చి కేక్ పెట్టడం, అక్షంతలు వేయడం అయింది. తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేస్తున్నారనమాట. ఇక్కడ కొంచెం హడావుడిగా ఉంది, ఎందుకంటే కొంచెం లేట్ అయిందనమాట. వీళ్ళిద్దరూ మా అన్నయ్యలు అన్నయ్యలిద్దరూనే వీళ్ళు కూడా అక్షంతలు వేయడానికి రెడీగా ఉన్నారు. సో మేము అక్షంతలు వేసేసి భోజనానికి కూడా వెళ్ళొచ్చేసాం అనమాట. వెళ్ళేమో అక్షంతలు వేయడానికి చూస్తున్నారు. మేము భోజనానికి వెళ్ళొచ్చేసిన తర్వాత వే పాపకి అందరూ అక్షంతలు వేస్తూ ఉన్నారు కదా, పాపం అలసిపోయింది. తల్లి బిడ్డ ప్రశాంతంగా కూర్చున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.